ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతలకు అనుగ్రహము, లింగరూప శనీశ్వరుని కృప సంపూర్ణంగా లభించాలని, సర్వపాపహరుడు కర్మ ప్రక్షాళనాకారకుడు అయినటువంటి శనీశ్వరుని యొక్క అనుగ్రహం ద్వారా సంపూర్ణమైన ఆయురారోగ్యములు పొందాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుద్ధ పంచమి శనివారం రాత్రి 12:32 వరకు, అలాగే పుష్యమి నక్షత్రం రాత్రి 1:28 వరకు, అమృత గడియలు రాత్రి 7:06 నుండి 8:41 వరకు, వర్జ్యం ఉదయం 9:37 నుండి 11:12 వరకు, దుర్ముహూర్తం ఉదయం 7:12 వరకు, సూర్యోదయం ఉదయం 5:29, సూర్యాస్తమయం సాయంత్రం 6:26. ముఖ్యంగా ఈరోజు పుష్యమి నక్షత్రము, పంచమి, శనివారం. పుష్యమి అంటేనే శనీశ్వర నక్షత్రం. కర్కాటక రాశి వారికి ఈరోజు చాలా బృహత్తరమైన రోజుగా పరిగణలోకి తీసుకోవచ్చు. అయితే ధనపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు ఎవరికి కూడా రుణములు ఇవ్వకుండా ఉండటం చాలా ఉత్తమం. మనవారే కదని ఎవరికైనా అప్పుగా ఇచ్చినట్లయితే ఈరోజు ఇంక నుంచి మర్చిపోయినట్లు జరుగుతుంది. కాబట్టి ఈరోజు వరకు చాలా జాగ్రత్త తీసుకొని అప్పులు అనేది ఇవ్వకుండా తగిన జాగ్రత్త వహించడం చాలా ఉత్తమమని, వడ్డీ వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈరోజు ధనపరమైన నిర్ణయాల్లో జాగ్రత్త వహించడం కూడా చాలా ఉత్తమమని తెలియజేస్తూ ఈరోజు శనీశ్వరుని ఆరాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే పుష్యమి నక్షత్రం శనివారం పంచమితో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు లింగరూప శని భగవానుడికి తిల, తైల, ఆజ్య, చెరు హోమములు, తైలాభిషేక కార్యక్రమములు నిర్వహించి స్వామివారి దివ్య మంగళ స్వరూపమును కనులారా వీక్షించి స్వామివారి కృపకు మీరు పాత్రులు కాగలరని, అంతేకాకుండా చేస్తున్న పనుల యందు ఆటంకములు తొలగించుకునుట, ఈ యొక్క చర్మ వ్యాధులు ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం గమనిస్తుంది స్కిన్ అలర్జీస్, తద్వారా అనేక రకాల సమస్యలు, అది సోయాసిస్ లాగా కొంతమందికి, బొల్లిలాగా కొంతమందికి, ఎలర్జీ లాగా కొంతమందికి, తీసుకున్న ఆహారం పడనప్పుడు రకరకాల ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వీటికి మూలకారకుడైనటువంటి శనీశ్వరుని కృప మీకు లభించాలని ఆశిస్తూ ఈరోజు స్వామివారికి అభిషేక కార్యక్రమం సమయంలో కొంచెం తోటకూర, అవకాశం ఉన్నటువంటి కొంచెం గోంగూర, కొంతమంది అయితే చామదుంపలు తీసుకొచ్చి భగవంతునికి సమర్పించి, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు కంద తీసుకొచ్చి భగవంతుని దానంగా ఇచ్చేసేసినట్లయితే అనేక రకాల అనారోగ్య సమస్యలు తొలగించుకునే అవకాశం పరిపూర్ణంగా లభిస్తుందని మనకు అందించినటువంటి పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని మనం పరిగణలో తీసుకుని ఆచరణలో పెట్టి సర్వకార్యములు విజయప్రాప్తి పొందుతారని, పొందాలని, పిల్లలకి బాల అరిష్ట దోషములు తొలగుటకు ఈరోజు పంచమి శనివారం పుష్యమి నక్షత్రం చాలా గొప్పది కాబట్టి నేను చెప్పాను మొన్ననే ఉప్పుతో దిష్టి తీర్చడం చాలా ప్రధానమని.
అట్లాగే ఏదైనా ఒక కాలువ దగ్గర సమీపంలో పిల్లల్ని నిల్చోబెట్టి జాగ్రత్తగా వారికి ఉప్పుతో దిష్టి తీసి ఆ ఉప్పు నీటిలో పడివేయటం ద్వారా బాల అరిష్ట దోషములు తొలగిపోయి పరిపూర్ణమైన ఆయురారోగ్యములు పొందుతారని యావన్ మంది భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు మంత్రం ఓం ప్రాం హ్రీం శం శనైశ్చరాయ నమః. ఈ యొక్క మంత్రమును 19 సార్లు కానీ, 27 సార్లు కానీ, 54 సార్లు కానీ, 108 సార్లు కానీ పఠించి ఎక్కడైనా ఒక మనకి శమీ వృక్షం కానీ కనపడితే కొంచెం చిటికెడు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకొని కొంచెం బెల్లము ఆ మొదట్లో పెట్టి నమస్కారం చేసుకుని మీ యొక్క ప్రయాణాన్ని కానీ సాగించినట్లయితే సంపూర్ణమైన విజయప్రాప్తి, ధనప్రాప్తి తప్పక పొందుతారని ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని, సాధిస్తారని ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఈరోజు 4వ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ మీ గురుస్వామి నరసింగోలు. ఆయుష్మాన్ భవ.